హిందూ బంధువులు జై శ్రీరామ్. నేను వాసుదేవ్ గుండా, HinduAikyathaDal. మన హైదరాబాద్కి అతి చేరువలో, అంటే చాలా దగ్గరలో, అంటే 80 కిలోమీటర్స్లో 4000 సంవత్సరాల పురాతనమైన శివయ్య ఆలయం ఉందని చెప్పేసి మీకు ఇంతకుముందు చెప్పాను కదా. సో మళ్ళీ ఇంకోసారి దర్శనానికి క్షమించండి, మళ్ళీ ఆ శివయ్య దర్శన భాగ్యం కలిగించాడు అనమాట. సో నేను మళ్ళీ ఇక్కడికి వచ్చాను అనమాట. మనకు మన పురాణాల ప్రకారం 5 శివపీఠాలు ఉంటాయన్నమాట. అందులో ఫస్ట్ శివపీఠం కొలనుపాక సోమేశ్వర ఆలయం అన్నమాట. ఎంత పవర్ఫుల్ టెంపుల్ అంటే నేను ఈ మాటలు వర్ణించలేను అనమాట. 4000 సంవత్సరాలు పురాతనమైనది. ఎవరైతే కేదార్నాథ్ వెళ్ళలేని వాళ్ళు, ఆర్థిక స్తోమత అంటే ఆర్థిక స్తోమత లేని వాళ్ళు, కేదార్నాథ్కి వెళ్ళి దర్శనం చేసుకోలేని వాళ్ళు, సేమ్ కేదార్నాథ్లో ఎలా అయితే శివలింగం ఉంటుందో అలాగే ఉంటుందన్నమాట. ఇక్కడికి వచ్చి దర్శనం చేసుకోండి. ఒక్కసారి ఈ కొలనుపాక సోమేశ్వర ఆలయానికి వచ్చి గర్భగుడిలోకి అడుగు పెట్టిన తర్వాత అర్చకులు మంత్రోచ్చరణలో మనము పాల్గొన్నప్పుడు ఆటోమేటిక్గా మీకు తెలియని పాజిటివ్ ఎనర్జీ అనేది ఒకటి వస్తుంది అనమాట. అలాగే మీరు నార్మల్గా మీరు హైదరాబాద్లో చూడండి, ఎక్కడైనా చూడండి, నార్మల్గా శివలింగాలను అరుదుగా ముట్టనిస్తారనమాట. అభిషేకం మన స్వయంగా చేయడానికి కూడా చాలా అరుదుగా అదృష్టం లభిస్తుంటుంది. కానీ ఇంత పురాతనమైన టెంపుల్లో మనం స్వయంగా అభిషేకం చేసుకోవచ్చు. పంచామృత అభిషేకాలు తెచ్చుకోవాలి. తెచ్చుకుంటే కనుక ఇక్కడ మనం అయ్యవార్లు మనకు సహకరిస్తారు, అభిషేకం చేసుకోవచ్చు మన స్వహస్తాలతో అన్నమాట. అదొక్కటైతే మీరు ఎప్పుడైతే మీరు ఈ మందిరంలోకి వచ్చిన తర్వాత, అంటే ఈ దేవాలయంలోకి వచ్చిన తర్వాత మీరు అర్చన చేసేటప్పుడు, అభిషేకం చేసేటప్పుడు, నేను ఆల్రెడీ ఇంతకుముందు చెప్పాను అనుకుంటా ఈ ఇన్సిడెంట్ గురించి. గర్భగుడిలో కూర్చున్న తర్వాత మనమేమో పూజలో కూర్చుంటాము. మనకు పంతులు గారు గంట కొట్టడానికి మనకి ఇస్తారనమాట. అలాగే పంతులు గారేమో శంఖాన్ని ఊదుతారనమాట. ఆ శంఖాన్ని ఊదినప్పుడు తెలియని ఒక అనుభూతి ఉంటుంది అనమాట. అది నేను మాటల్లో అయితే వర్ణించలేను. అది మీరు ఇక్కడికి వస్తేనే ఆ అనుభవం పొందొచ్చు అనమాట. ఏదేమైనా కంపల్సరీ టెంపుల్ రండి. జై శ్రీరామ్.